14 వారాల పాటు దాచిపెట్టిన శివన్న ఫేస్ని రివీల్ చేయడంతో ఒక్కసారిగా నెగిటివ్ ఇంపాక్ట్ ఎంతలా కలిగింది అంటే అది ఆఖరికి అమర్ ఎక్కెక్కి ఏడ్చేలా వచ్చింది. ఇక nagarjuna వచ్చి రాగానే శివన్న ఆటపై అయితే తన తెలివిపై ప్రశంసిస్తూనే ఇండైరెక్ట్ కౌంటర్స్ కూడా వేస్తూ వచ్చేసారు. ఇక శివాజీ చేసిన చేష్టల్లో ఈసారి అత్యంత పెద్ద తప్పు ఒకటి పల్లవి ప్రశాంత్ని ఆటలో డెడ్ చేయడం. ఇక తన దయ్యమయ్యాక అది శివన్న చంపాడని తెలిసి అసలు ఎవరిని నమ్మాలి, ఈ బిగ్ బాస్ హౌస్లో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదు అంటూ సోఫా పైన పడుకొని అయితే ప్రశాంత్ ఎంతో బాధపడుతున్న సీన్స్ మనందరం చూసాము. ఇప్పుడు అదే టర్న్ ఆన్ అవుతూ మరోసారి amardeep విషయంలో కూడా జరుగుతూ వచ్చేసింది. క్యాప్టెన్సీలో నీకు హెల్ప్ చేస్తానని చెప్పిన శివాజీయే అర్జున్ అంబటికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను అంటూ అమర్ క్యాప్టెన్సీ కాకుండా అవ్వకుండా చేయడం అయితే అర్జున్ అవ్వాలి కానీ నువ్వు క్యాప్టెన్ అయితే ఒప్పుకునేదే లేదు అంటూ శివన్న చేసిన చేష్టలకి nagarjuna సైతం వీకెండ్లో ఇచ్చి పడేశారు. వేసిన ముసుగు ఎంతకాలమైనా దాగదు శివాజీ అంటూ nagarjuna వేసిన కౌంటర్కి అయితే షాక్ అవ్వక తప్పలేదని చెప్పచ్చు శివన్నకి.